విద్యార్థులు పట్టుదలతో చదివి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, చదువుకున్న పాఠశాలకు కన్న తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని జిల్లా విద్యాశాఖాధికారి ఎల్లంకి శ్రీనివాసరెడ్డి, మండల విద్యాధికారి తగిరెడ్డి దేశిరెడ్డిలు విద్యార్థులకు సూచించారు. విద్యార్థి దశలోనే కష్టపడే తత్వాన్ని అలవర్చుకోవాలని, కష్టపడి చదివితేనే రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో జీవించేందుకు అవకాశాలు ఉంటాయని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట్ట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 70వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రాజగోపాలపేట ఎస్ఐ ఎండి ఆసిఫ్, చిన్నకోడూరు మండల విద్యాధికారి యాదవరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి ఎల్లంకి శ్రీనివాసరెడ్డి, మండల విద్యాధికారి తగిరెడ్డి దేశిరెడ్డిలు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపర్లను అలరించాయి. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా పాఠశాల యొక్క నివేదికను ఎంఈఓ దేశిరెడ్డి చదివి వినిపించారు. కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ మాంకాల జ్యోతి, ఎస్ఎంసీ మాజీ చైర్మన్ వెంకన్న, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అటువంటి కార్యక్రమాన్ని ఎక్కడ కూడా చేయలేదు. అదొక అద్భుతమైనటువంటి వారు చేయడం జరిగింది. అది అందరూ కూడా ఇన్స్పైర్ చేసేసి నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా చాలామంది మేము కూడా చేస్తాము, ఒక దేశరెడ్డి ఎందుకు చేసిండని చెప్పేసి అనుకున్నటువంటి పరిస్థితిని వారు కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఇంతకుముందుకు దేశరెడ్డి మాట్లాడుతూ స్కూల్ ఎట్లా అభివృద్ధి చేస్తా ఉన్నాం, పిల్లల్ని ఎట్లా వాళ్ళను మంచి ఉన్నత స్థితికి తీసుకురావాలని చెప్పి చెప్పడం, అదేవిధంగా ఈ పాఠశాలకు దాతలు ఏ విధంగా సహకారం అందిస్తూ ఉన్నారు, దాతల సహకారంతో ఈ పాఠశాల ఎలా అభివృద్ధి చెందిందని చెప్పేసి కూడా వారు ఏకరువు పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా మన ప్రభుత్వ పాఠశాలలు ఇంకా అభివృద్ధి చెందాలి, కార్పొరేట్ స్థాయి కంటే మించిపోవాలి అంటే ఖచ్చితంగా ప్రైవేట్ భాగస్వామ్యం, ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటే మనం ఇంకెంతో దాన్ని మనం తీర్చిదిద్దేటువంటి అవకాశము ఉంటుంది.
నర్మెట్ట పాఠశాల చరిత్రలో ఇది ఒక గొప్ప శుభదినమని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. పాఠశాల ఏర్పడి 1954-55లో ఒకటవ తరగతి ప్రారంభించబడి నేటికి 2025లో అంటే 70 వసంతాలు పూర్తి చేసుకొని 71లో అడుగుపెడుతున్నటువంటి సందర్భం. ఎంతో మంది విద్యార్థులు ఈ పాఠశాలలో చదువుకొని అనేకమైనటువంటి ఉన్నత పదవుల్లో ఉన్నారు. మరి ఆ పదవి లభించిందంటే ఈ పాఠశాల ఒక్కటే కారణమని మనమందరము గుర్తించాలని తెలియజేస్తున్నారు.